హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక దియా వర్క్ అండి. ఏం లేదు, మా బాబు చిన్న స్కిట్లో ఉన్నాడనమాట, ఒక స్మాల్ చిన్న పాత్ర. సో దానికోసం వాళ్ళు ఒక మనకి భటుడు ఎలా ఉంటారో అలాంటిది తయారు చేసి ఇమ్మన్నారండి, కర్రది. సో మనకి మాప్ స్టిక్ ఉంటుంది కదా, దానికి గోల్డ్ కలర్ షీట్ అంటించి అలా చేద్దామని మేము చూపిస్తున్నానండి. మనకి వేస్ట్గా ఉన్న ఐటమ్స్తోనే మనం మంచిగా చేయొచ్చు. అది నేను కట్ చేస్తుంటే అది ఒకవైపు వెళ్ళిపోతుందండి. సో నాకు కట్ చేయడం సరిగా రాలేదు, కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇంకా మా హస్బెండ్ నేను కుస్తీ పోటీలు పడుతున్నాం అనమాట. కాకపోతే తర్వాత లాస్ట్లో సింపుల్గానే అయిపోయిందండి. అంటే ఫస్ట్లో ఐడియా ఉండదు కదండి, కొంచెం చేస్తూ చేస్తూ ఉండగా మనకు ఐడియా వస్తుంది. ఇలా నేను చిన్న స్మాల్ టేప్స్ కూడా తీసుకున్నాను కానీ అవి యూజ్ చేయలేదు. అవి కూడా పెడితే ఇంకా డిజైన్ బాగుంటుంది అనుకున్నాను, కానీ మళ్ళీ భటుడు అంత షైనీగా అనిపిస్తే మళ్ళీ బాగోదు, మళ్ళీ పిల్లలు ఏమైనా అనుకుంటారు అలాగా అని చెప్పి మేము అవి అంటించలేదు, మళ్ళీ మామూలుగానే అంటించామన్నమాట. ఇంకోండి, ఓ పక్కన మా హస్బెండ్, ఇంకో పక్కన నేను అలా టై చేస్తున్నాము. మధ్యలో మా చిన్నోడు వచ్చి నాకేమీ చేయరా అని చెప్పి వాడి గోల చేస్తున్నాడండి. చిన్నపిల్లలు ఇంకా అవి కామన్ కదా, అన్నీ పునీతిగా చేస్తారా నాకు వాడు స్కిట్లో ఉన్నాడు, వాడికి చేస్తే ఒక అర్థం ఉంటుందండి, ఈ పిల్లోడికి చేస్తే ఏం అర్థం ఉంటుంది చెప్పండి. మా చిన్నోడైతే అది లాగడం ఇది లాగడం అనమాట. నేను లాగేస్తాను నాకు వద్దు, అన్నయ్యకే చేస్తున్నారు అని చెప్పి వాడు వేషాలు వేస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పి అది కొంతసేపు అలా జరిగింది ఆ డ్రామా వాడిది. తర్వాత అది అని చెప్తే ఇంకా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మేము కంటిన్యూ చేస్తున్నామండి. ఇంకా కింద వచ్చి మళ్ళీ పైన అలా పట్టుకొని చేసామండి. మళ్ళీ కిందన అలా టై చేయడం అవ్వలేదు, మళ్ళీ పైకి అలా హ్యాండిల్ ఇచ్చేసి బాటమ్ కూడా మేము అలాగే స్టిక్ చేసేసాము మొత్తం కర్రని. తర్వాత దానికి మనకి డైమండ్ షేప్ కావాలన్నారండి వాళ్ళు. డైమండ్ షేప్ భట్టుడికి పట్టుకునేది అలా ఉండాలంట టాప్ వచ్చి. సో దానికోసం ఏం చేద్దామో ఫస్ట్ డైమండ్ షేప్లో కట్ చేద్దాం అనుకున్నాము. మనకి కార్డ్బోర్డ్ షీట్స్ అవి దొరుకుతాయి కదండి అలాగా. తీరా చూస్తే మాకు ఫ్లిప్కార్ట్ చూపిస్తాను చూడండి. మాకు నియర్లీ ఒక 10-15 మినిట్స్లో అయిపోయిందండి. ఇది చాలా టైం పట్టిద్దేమో అనుకున్నాం, కానీ యాక్చువల్గా ప్లాస్టరు, ఈ gold colour sheet, mopstick and cardboard sheet అంతేనండి. సిజర్ కావాలి. ఈ ఐటమ్స్తో దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఎవరికైనా అంటే పిల్లలకి యూస్ అవుతుంది కదండి, మనకి పేరెంట్స్కి టాస్క్ ఇస్తూనే ఉంటారు కదా ఏదో ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పి, సో యూస్ అవుతుందని చెప్పి నేను అలా వీడియో తీసాను అనమాట. కానీ టీచర్స్ కూడా చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళు కొంచెం డైరెక్షన్స్ రాసిచ్చారనమాట, ఇలా సింపుల్గానే చేసేయండి అని చెప్పి. కొంచెం మనకు అర్థం చేసుకొని కొంచెం ఒక టైం పడుతుంది కదండి అలాగా. వాళ్ళు బయట ఐటమ్స్ కొనేసి అలా అని ఏం చెప్పలేదు, మంచిగా ఏం లేదండి. ఇప్పుడు గౌరీ గణేష పూజ జరుగుతుంది కదా, యాక్చువల్గా ఇక్కడ బెంగళూరులో గౌరీ పూజ కూడా చేస్తారండి. గౌరీ హబ్బదా అంటారు, అంటే గౌరీ పండగ అని చెప్పి. సో ఆ డ్రామా అనేది స్కూల్లో చేపించారనమాట. సో దానికోసం పార్వతీ పరమేశ్వరుడు, గణేష, తనకు భటులు, అలాగా కుమారస్వామి వచ్చి మనకి రాజ్యం కావాలి అది ఇదని అంటారు కదా, అదే మనకు తెలిసిందే కదా. సో దానికోసం పరమశివుడు నదులన్నీ తిరిగి రావాలి అని చెప్పి అంటారు కదా. సో నాకు తెలిసి అది స్కిట్ చేసినట్టు నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మా బాబు చెప్పింది దాన్ని బట్టి. నెక్స్ట్ అనమాట మా హస్బెండ్ ఇంకా డైమండ్ షేప్ అది రెడీ చేస్తున్నారనమాట. ఇంకా నేను వంట కూడా కుకింగ్ కూడా చూడాలి కదా, ఈ లోపు ఆయన్ని అది చేస్తాలే కట్ చేస్తాను, తర్వాత నువ్వు వచ్చి స్టిక్ చేసుకుందాం అనుకున్నాం. కానీ లాస్ట్కి ఆయనే చేసేసారనమాట. తీరా చూస్తే ఆ షీటే మాకు డైమండ్ షేప్లా అనిపించింది. సో ఎందుకు కట్ చేయాలి అని చెప్పి మేము అలాగే పెట్టి చూడండి ఉన్న పైన ప్లాస్టర్ ఉన్నదంతా తీసేసాము. రిమూవ్ చేసా కానీ డైమండ్ షేప్ లాగా అనిపించింది. సో ఇంకో అట్ట ముక్క కూడా సేమ్ అలాగే కట్ చేసి రెండు ఫెవికాల్ పెట్టి స్టిక్ చేసామండి. ఫెవికాల్ కూడా ఇంపార్టెంట్ అండి, నేను ఇందాక క్రాఫ్ట్లో చెప్పలేదు ఆ మెటీరియల్స్ ఐటమ్స్ ఏం కావాలని. దాన్ని సైడ్స్ మాత్రం కొంచెం కట్ చేసామండి ఒక షేప్ కోసం. జస్ట్ మేము తీసుకుంది స్క్వేర్ షేపే కానండి, దాన్ని అతికిచ్చేపాటికి డైమండ్ షేప్లా అనిపించిందండి. ఇంకా సో మేము అలాగే స్టిక్ చేసేసాం. యాక్చువల్గా ఇంట్లో స్టిక్ చేయకోకుండా రెండు సపరేట్ సపరేట్గా పంపించామండి, ఎందుకంటే వ్యాన్లో వెళ్తాడు కదా, చిరిపేస్తారు పిల్లలు, చిన్న పిల్లలు కదా తెలియదు అని చెప్పి. ఇంకా అక్కడికి వెళ్ళాక స్కూల్లో అవి రెండు మ్యామ్ అటాచ్ చేశారు, ma'am or sir I don't know. ఇంకా లాస్ట్కి అవుట్పుట్ ఎలా వచ్చిందో అది కూడా మీకు చూపిస్తానండి. చాలా బాగా వచ్చిందండి అసలు. ఇంకా అలా అండి స్కూల్లో అలా స్కిట్ చేశారంట. అసలు పిల్లలకి అలాంటివి తెలియాలండి, ఎందుకంటే టీవీలో ఎంతసేపు చూస్తూనే ఉంటారు కానీ అవి ఓన్లీ లీనమైపోయి చూస్తారనమాట, అవి సరిగా అర్థం చేసుకోరు పిల్లలు. ఇలా స్కూల్లో కూడా చెప్తూ ఉంటే పిల్లలకి అన్నీ తెలుస్తాయి, మంచి చెడు అన్నీ తెలియాలండి. ఇప్పుడు జనరేషన్ ఏంటంటే అలగడాలు, ఏడవడాలు, ఏడ్చి సాధించేసుకోవడం. అది కొంచెం చూడండి ఆ మావాడు ఏడుస్తున్నాడు, అలా ఏడ్చి సాధించేసుకుంటూ ఉంటాడండి అన్నీ. ఇంకా ఏం చేయలేం, తప్పదు. పిల్లలు తానా అంటే మనం తందానా అనాల్సి వస్తుంది. అది కొంతవరకే లిమిట్లో ఉండాలండి. నేను కొంతవరకే ఇస్తాను అనమాట చనువు కూడా. ఇంకా ఎక్కువ చేస్తే కనుక ఇంకా మామూలు మన పద్ధతి ఉంటుంది కానీ తప్పదు. అది ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోద్దండి, ఎవరికైనా యూజ్ అవుతుందని అలా చెప్పేస్తూ ఉన్నాను అనమాట. ఇగోండి మా హస్బెండ్ చేస్తున్నారు, ఈయన హెల్ప్ చేస్తారండి నాకు చక్కగా, ఎందుకంటే ఆయన చూస్తూ ఉంటారుగా, పిల్లలతోనే చాలా వర్క్ ఉంటుందన్నమాట. అప్పటికి పాపం ఆయన అప్పటి వరకు వర్క్ చేసుకొని వచ్చారు, ఇంకా మళ్ళీ నేను ఇబ్బంది పడతానని చెప్పి ఇంకా నాకు అది హెల్ప్ చేస్తున్నారనమాట. అప్పుడే చెప్పాను కదండి చికెన్ తెచ్చారని, ఆ చికెన్ ఈవినింగ్ అయిందని చికెన్ తీసుకొచ్చారు. సో దానికి పనిష్మెంట్ అనుకోండి ఆయనకి. అలాగా ఇంకా ఇస్తే ఇంకా అలా చేస్తున్నారనమాట, రెండు కలిపి స్టిక్ చేస్తున్నారు.
అదండి. ఇక్కడ బెంగళూరులో కూడా గణేశుడి పూజ బాగా చేస్తారండి. ఈ గౌరీ హబ్బద చాలా బాగా చేస్తారండి ఫస్ట్. నెక్స్ట్ గణేశుడి పూజ కూడా బాగా పెడుతున్నారండి. ఫస్ట్లో మేము 10 years back అయితే మార్తాలి అనే ఏరియాలో ఉండేవాళ్ళం. అక్కడైతే మాకు గణేశుడి మండపం కూడా కనిపించేది కాదండి. ఇప్పుడు చాలా వరకు మారిపోయారనమాట. చాలా చక్కగా ఇక్కడ కూడా మండపాలు కనిపిస్తున్నాయన్నమాట నాకు ఇటు సైడ్ వచ్చాక. అప్పుడు మార్తాలిలో అయితే నాకు గణేశుడి బొమ్మ కూడా దొరకలేదండి. అన్ని ఇయర్స్ బ్యాక్ నేను ఆ ఫస్ట్ ఇయర్ అనమాట. మనకి గిఫ్ట్ ప్యాక్స్ ఉంటాయి కదా, అలాంటి గణేషుని తెచ్చుకొని పూజించుకున్నానండి. అది మేము 1:30 వరకు 2 వరకు తిరిగితే అసలు ఆ రోజు మరి ఎందుకు దొరకలేదో మరి మాకు తెలియదు. మార్కెట్ అదంతా వెళ్ళాము. ఆ రోజు అసలు మాకు ఏ ఐటమ్స్ దొరకలేదనమాట. మేము దొరుకుతాయేమో అనుకున్నాము, ఫస్ట్ టైం కదా, మాకు అంత నాలెడ్జ్ లేదు. సో ఆ తర్వాత నుంచి మాత్రం ముందుగానే మేము ప్రిపేర్ చేసుకునేవాళ్ళం. నెక్స్ట్ ఇయర్ నుంచి మాకు అన్నీ దొరికాయి అనమాట. ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయని చెప్పి ముందే కనుక్కోవడం అవన్నీ. ఫస్ట్ ఇయర్ మాత్రం మాకు అవగాహన లేక ఇంకా 2 వరకు తిరిగి తిరిగి ఇంకా బొమ్మ కూడా దొరకకపోతే ఇంకా గిఫ్ట్ షాప్కి వెళ్ళి చిన్న గణేషుడి బొమ్మ తెచ్చుకొని ఆ గణేషుడి పూజ చేసామండి మేము ఇద్దరం. అసలు అది మర్చిపోలేమన్నమాట. నేను మార్నింగ్ 9 కల్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, కానీ గణేషుడి బొమ్మ లేదు. ఇంకా సరే ఇంకా అలా అలా చాలా వెతికామండి. అప్పుడు ఈయనకి పాపం బండి కూడా లేదనమాట, వెహికల్ కూడా. ఆయన నడుచుకుని పాపం అంతా తిరిగేవారు అసలు. అలా మా గణేశుడి పూజ అలా గుర్తుండిపోతుందండి ఒక పూజ మాత్రం. కానీ గణేశుడి పూజ చాలా ఇంపార్టెంట్ అండి. ఏ పనైనా మంచిగా అనుకొని స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇంకా అలాగా మా ఆయన ఇంకా అలా స్టిక్ చేస్తున్నారు. ఏం లేదండి, స్కిట్ సంబంధించింది కదా అని చెప్పి నేను చెప్పాను, ఓకేనా, ఎలాగో రేపు ఫెస్టివల్ ఉంది కదా అని చెప్పి, ఓకేనా. ఇంకోండి నేను ఇంకా వచ్చి ఇంకా ప్లాస్టర్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఇద్దరు హెల్ప్ ఉంటే చక్కగా ఈజీగా అయిపోతుందండి. ఒక్కలే చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది ఏమైనా టాస్క్స్. ఇంకా అలా స్టిక్ చేసేస్తే కరెక్ట్ డైమండ్ షేప్ వచ్చిందండి. జస్ట్ మేము పక్కన పెట్టేసాము, అది 2 minutes మొత్తం అతికిపోయిందండి, ఏం ఊడలేదు. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు సరిపోతాయండి, పెద్దగా ఏం కట్ చేయక్కర్లేదు ప్లాస్టర్ కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు యాక్చువల్లీ నాకు 205 సబ్స్క్రైబర్స్ అయ్యారండి, చాలా హ్యాపీ అనిపించింది. అసలు నాది 4 months అయి ఉంటుందండి నియర్లీ నేను స్టార్ట్ చేసి. నాది అప్పుడే 77 చేంజ్ చూశారు, అంటే 77,000 మంది వ్యూస్ వచ్చాయన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. నేను తీసిన ఒక 650 వీడియోస్ ఉంటాయండి.
దానికి అంతలా చూడడం అంటే నేను ఒక హౌస్ వైఫ్ని, నేను అలానే ఏమేమి వీడియోస్ కూడా పెట్టట్లేదు, బయటికి వెళ్ళి అవి కూడా చాలా లిమిటెడ్ అనమాట. సో కుకింగ్ ఎంచుకున్నాను. కుకింగ్ ఓకే, నాకు వచ్చిన ఐటమ్సే చూపిస్తున్నాను. సో చాలా వరకు నన్ను అలా చూసినందుకు వీడియోస్ చాలా thanks అండి. ఇదిగోండి ఇంకా లాస్ట్ అవుట్పుట్ ఇంకా అలా వచ్చిందండి, డైమండ్ షేపు. అటు కూడా అంటిద్దాం అనుకున్నాం కానీ ఇంకో పేపర్ కూడా ఇంకా వద్దనుకొని ఫస్ట్ ఆగిపోయాం. బ్యాక్ సైడ్ కూడా అది ప్లాస్టరింగ్ కనిపించకుండా ఏమైనా స్టిక్ చేస్తే బాగుంటుందేమో అనుకున్నాము, కానీ వద్దులే ఇలాగే బాగుంది, ఎలాగో అది బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కదా అని చెప్పి ఇంకా స్టాప్ చేస్తామండి. చూడండి రెండు చూపిస్తాను ఎలా వచ్చాయో. లాస్ట్ వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా స్టిక్ చేశారో అది కూడా చూపిస్తానండి. అదిగోండి ఇంకో గోల్డ్ కలర్ షీట్ ఉంటే అది తీస్తున్నాను అనమాట. అది బర్త్డేస్కి గిఫ్ట్ ర్యాప్ వస్తుంది కదా, అది అతికిద్దాం అనుకున్నాము, కానీ తర్వాత వద్దు బాగానే ఉంది ఇలాగే అని చెప్పి మేము మళ్ళీ డ్రాప్ అయిపోయాను నేను. ఇదిగోండి లాస్ట్కి అవుట్పుట్ ఇలా వచ్చిందండి. యాక్చువల్లీ ఇలా కింద చింపేశారంట, ఆల్రెడీ స్కూల్లో స్కిట్ అయిపోయింది కదా, పిల్లలు అటు ఇటు అడుగుతూ ఉంటారు కదా, లాస్ట్లో చినిగిపోయింది మమ్మీ అని చెప్పి బాబు ఏడ్చాడనమాట. ఏడవడం అంటే జస్ట్ చెప్పాడు.